శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియాత్మబంధువులైనటువంటి శ్రోతలకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలులు. జ్ఞాన వాసిష్టమునందు ఈరోజు నాలుగవ ఎపిసోడ్, అందులో ఉన్నటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు సంసార మోహమునంతా ధ్వంసం చేయగల వాక్యములను చెప్పగానే సభాసదులందరూ ఆశ్చర్యపోయారు. ఆ మాటలు విన్నటువంటి సభలోని వారందరి యొక్క రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఆకాశము నుండి పూల వర్షం కురిసింది. ఆకాశంలో అదృశ్యంగా ఉన్నటువంటి సిద్ధమహామునులు ఈ విధంగా అనుకున్నారు: ఓ సిద్ధపురుషులారా, మనం బ్రహ్మకల్పము నుండి ఇలాంటి వాక్యాలను విననే లేదు. మన భాగ్యం వల్ల నేడు అలాంటి అమృత వాక్యములను విన్నాం. సర్వోత్తమమగు బ్రహ్మమును గురించి తెలుపబడినది. నిశ్చయంగా శ్రీరామచంద్రుల వారు చెప్పిన వాక్యములచే మనకు జ్ఞానోదయమైనది అని సిద్ధులు చెప్పుకున్నారు. అంతేకాక ఆ సిద్ధ సమూహం ఆకాశము నుండి దశరథుడు, విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠ మహర్షి మొదలగు మహర్షులంతా మహాత్ములంతా కూర్చున్నటువంటి సభకు తరలివచ్చారు. సిద్ధపురుషులు రాగానే సభ అంతా లేచి వారికి నమస్కరించింది. వారును అందరినీ గౌరవించారు. శ్రీరామచంద్రుడు వారికి నమస్కారములు తెలియజేశాడు. ఆ సిద్ధ మహాత్ములు కూడా శ్రీరామచంద్రుడిని అభినందించారు. అప్పుడు విశ్వమహా విశ్వామిత్ర మహర్షి లేచి శ్రీరామచంద్రునితో ఇలా అన్నాడు: ఓ శ్రీరామ, చెప్పవలసిన వాటిని నీవే చెప్పావు, తెలుసుకోవలసినదంతా నీవు తెలుసుకున్నావు. నీలాగే పూర్వము శుకుడు అనే మహాముని ఉండేవాడు. జ్ఞాన వైరాగ్యములు గల వ్యాస మహర్షికి ఆయన కుమారుడు. ఆయన కూడా నీలాగే స్వయంగా సమస్తమును గ్రహించాడు. కానీ చిత్తశాంతిని పొందలేకపోయాడు. ఆత్మ స్వాభావికంగా సర్వ సంసార విహీనం అని తెలుసుకున్నాడు. కానీ తాను చిత్తశాంతిని పొందలేక, నేను అంతా తెలుసుకున్నాను, మరి నాకెందుకు చిత్త విశ్రాంతి లేదు అని దిగులు చెందాడు. ఇప్పుడు నీవు కూడా అట్లే కదా శ్రీరామ. ఆ శుకమహాముని ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మేరు పర్వతమునందు ఏకాంతంగా తపస్సు చేయుచున్న తన తండ్రి వ్యాస భగవానుని దగ్గరికి వెళ్ళాడు. వినయంగా చేతులు జోడించి, ఓ తండ్రి, నాకు కొన్ని సందేహాలు పుడుతున్నాయి, వాటికి తగిన సమాధానం సెలవివ్వండి అని సందేహాలను ఇలా అడుగుతున్నాడు. ఈ సంసార ఆడంబరం ఎట్లు కలిగింది? ఈ సంసార ఆడంబరం ఎవరికి కలిగింది? ఈ సంసార ఆడంబరం ఎప్పుడు కలిగింది? ఈ సంసార ఆడంబరం ఎలా నశిస్తుంది అని నాలుగు ప్రశ్నలు అడిగి తన తండ్రితో, ఓ తండ్రి, వీటి గురించి నాకు బాగా వివరించండి అని కోరాడు. ఈ విధంగా కుమారుడు కోరగానే సర్వజ్ఞుడు శ్రీ వ్యాసుల వారు చెప్పవలసినదంతా చెప్పాడు. శుకుడు శ్రద్ధగా విన్నాడు. కానీ తన తండ్రి చెప్పిన మాటలపై గౌరవం పెట్టలేదు. నాన్నగారు చెబుతున్నది నాకు తెలిసినదే కదా అని మనసులో అనుకున్నాడు. ఈ విషయాన్ని గమనించిన వ్యాసుల వారు, పుత్రా, యథార్థ స్థితి నాకు కూడా తెలియదు, నాకు తెలిసింది నీకు చెప్పాను. ఇంకా నీకు సందేహ నివృత్తి జరగకపోతే భూలోకంలో జనకుడనే మహారాజు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన ద్వారా సర్వమును గ్రహించవచ్చు. ఇక ఆలస్యం చేయక ఆయన వద్దకు వెళ్ళిపో అన్నాడు. శుకమహాముని తక్షణమే బయలుదేరి మిథిలాపట్టణానికి చేరుకున్నాడు. రాజనగరికి చేరుకున్నాడు. ద్వారపాలకులు ఆయన్ను చూచి ఆయనకు నమస్కరించి త్వర త్వరగా లోపలికి వెళ్ళి రాజుగారితో, ఓ మహారాజా, వ్యాసుల వారి కుమారుడు శుకమహాముని ద్వారమున నిలిచి ఉన్నాడు అని తెలియజేశారు. అప్పుడు ఆ జనక మహారాజు శుకుణ్ణి పరీక్షించాలని మనసులో అనుకొని, ఓ భటులారా, ఆ శుకుణ్ణి అక్కడే కొంతకాలం ఉండనివ్వండి అని చెప్పాడు. ఆ భటులు మహారాజా ఎంతకాలమని చెప్పాలి అని అడుగగా, ఏడు దినములు శుకుణ్ణి అక్కడే ఉండనివ్వండి అని చెప్పాడు. ఈ ఏడు రోజులు శుకుని గురించి పట్టించుకునే లేదు. తర్వాత ఎనిమిదవ దినమున లోపలికి అనుమతించాడు ఆ మహారాజు. అయినా ఏమీ చెప్పకుండా మరి ఏడు రోజుల వరకు ఊరకనే ఉంచాడు. పదహైదవ దినమున ఆ శుకుణ్ణి అంతఃపురానికి పంపించాడు. భటులతో ఏడు రోజుల వరకు రాజు కనపడడు అని చెప్పమన్నాడు. మీరు అంతఃపురంలోనే ఉండండి, మా రాజుగారు ఏడు రోజుల వరకు కనపడడు అని భటులు శుకమహామునితో చెప్పారు. అంతేకాదు, శుకుని చిత్తమును పరీక్షించుటకు అందమైన యవ్వనాంగనలను ఉపచారములు చేసేటట్లు పురమాయించాడు. ఆ యవ్వనాంగనలు భోజనము, వసతి, స్నానపానాదులు తదితర ఉపచారాలన్నీ చేశారు. ఉపచారాలు చేసే సందర్భంలో ఎన్నో హొయలు లయలు ప్రదర్శించారు. వారి వంపు సొంపులతో, వారి వయ్యారాలతో, వారి చేష్టలతో శుకుని యొక్క మనస్సును ఎలాగైనా భగ్నం చేయాలనుకున్నారు. కానీ శుకుని మనస్సు ఎలాంటి వికారం చెందలేదు. గాలి పర్వతాన్ని ఎలా కదిలిస్తుంది, అలాగే అన్ని భోగాలున్న అందమైనటువంటి యవనాంగనున్న శుకుని చిత్తశాంతిని కదిలించలేకపోయాయి. ఇదంతా తెలుసుకున్నటువంటి జనక మహారాజు పరీక్షలో నెగ్గాడని భావించి వెంటనే శుకమహామునిని రావించి సభకు రప్పించి నమస్కరించాడు. ఓ స్వామి శుకమహర్షి, మీ రాక మాకు శుభమగునుగాక అని అభినందించి ఇలా అన్నాడు. ఓ మహాత్మా, మీరు వైరాగ్య సంపన్నులు, మీకు కోరికలన్నీ సిద్ధించినవి. మరి అలాంటి మీరు ఏమి కోరి ఇలా వచ్చారో సెలవు ఇవ్వండి అని వినయంగా అడిగాడు. అప్పుడు ఆ శుకమహర్షి, ఓ రాజా, నేను మిమ్మల్ని గురువుగా కోరి వచ్చాను. నాకు కొన్ని సందేహాలున్నాయి, వాటిని నివృత్తి చేయండి. అవి ఏమనగా, ఈ సంసార ఆడంబరం ఎవరికి వచ్చింది, ఎక్కడ నుండి వచ్చింది, ఎట్లు నశిస్తుందో నాకు వివరించి చెప్పండి అని ప్రార్థించాడు.
తన తండ్రి వ్యాసుల వారు చెప్పిన విషయాలనే జనక మహారాజు కూడా చెప్పాడు. అది శుకమహర్షికి నచ్చక, గురువా, నేను జ్ఞాన ప్రభావం చేత బాగుగా విచారణ చేసి మీరు చెప్పిన విషయాలన్నిటినీ స్వయంగా తెలుసుకున్నాను. నేను ఏదైతే తెలుసుకున్నానో వాటినే మా తండ్రి గారు చెప్పారు, అలాగే మీరు కూడా చెప్పారు. మరి ఇదంతా నాకు తెలుసు కదా, మరి నాకెందుకు చిత్తశాంతి కలగలేదు? ఏదో ఒక యథార్థ విషయం మరొకటి నిగూఢంగా ఉన్నదని నాకు తోచుచున్నది. దయచేసి ఆ యథార్థమును దాచకుండా చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు జనకుడు ఇలా జవాబిచ్చాడు. ఓ శుకమహాముని, ఇందులో దాచేదేమీ లేదు. సర్వమూ ఇదియే. దీనిని స్వబుద్ధితో తెలుసుకున్నావు. ఇప్పుడు గురుముఖతః విన్నావు. ఇంతకంటే వేరేముంది నాయన? ఆత్మ కంటే ఇతరము ఏదియూ లేదు. ఈ ఆత్మజ్ఞాన రూపుడే తన సంకల్పము చేత బంధింపబడుచున్నాడు. జ్ఞానము చేత భ్రాంతిమయమైన ప్రపంచ సంకల్పాలను వదిలితే ముక్తి పొందుతాడు. ఓ శుకబ్రహ్మమా, నీవు ఆ స్థితిని పొందే ఉన్నావు. బ్రహ్మమును చెందిన ముక్తుడవు. నిరర్థకంగా భ్రాంతి చెందవద్దు. నీ మనస్సు సంపూర్ణమైనది అని ఉపదేశించగా శుకుడు ఎట్టి సంశయం లేక చిత్తశాంతిని పొంది శాంతమగు బ్రహ్మవస్తువునందు స్థిరుడై స్వస్థుడై ఊరక ఉండిపోయాడు. కావున ఓ శ్రీరామచంద్ర, నీవు కూడా వృధా సంశయాన్ని వదిలివేయి. సాంసారిక విషయములు రుచించకపోవడమే ఆ బ్రాహ్మీ స్థితికి గుర్తు. వాసనాక్షయమే మోక్షం అని విశ్వామిత్రుడు ఉపదేశించి అక్కడ ఉన్న మునులతో, ఓ మునులారా, ఈ శ్రీరామచంద్రుడు సర్వమూ ఎరింగియే ఉన్నాడు. అంతేగాక ఇదే విషయాన్ని సద్గురువు ద్వారా మళ్ళీ వింటే చిత్తశాంతిని పొందును. దీనికి వశిష్ఠుల వారే తగినట్టివారు. వశిష్ఠుల వారు తగిన ఉపదేశమును వసంగుదురుగాక అని చెప్పాడు. అప్పుడు వశిష్ఠుల వారు, ఓ విశ్వామిత్ర మహర్షి, నీ ఆజ్ఞ ప్రకారం నేను అలాగే చేస్తాను అని చెప్పి వెంటనే వశిష్ఠుల వారు ఉపన్యాసమునకు తగిన వేషం ధరించి శ్రీరాముణ్ణి చూసి అజ్ఞానాన్ని పోగొట్టుటకై పరబ్రహ్మ బోధను ఆరంభించాడు.
ఈ నాలుగవ ఎపిసోడ్తో జ్ఞాన వాశిష్టమునందు వైరాగ్య ప్రకరణ విషయములు సమాప్తి అయ్యాయి. తర్వాత ఐదవ ఎపిసోడ్ నుండి ముముక్షు ప్రకర ప్రకరణం గురించి విచారించుకుందాం. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.